హాయ్ అండి అందరికీ, welcome to my channel Ammatho Reethu Rinny vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే Chapala curry ఎలా చేయాలనేది ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. Chapala curry చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు తప్పకుండా ట్రై అయితే చేయండి. ఈ Chapala curry ఎవరైనా సరే సులువుగా చేసుకోవచ్చు. నేను చేసినట్టు చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా వస్తుంది. నేనైతే 2 ఆనియన్స్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత 2 స్పూన్లతో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను అయితే ఇందులోకి అయితే వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఆనియన్స్ ఉడికేంత వరకు లోపు నేనైతే చింతపండుని అయితే తీసుకొని ముందుగా అయితే ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఎందుకంటే పులుసు తీసేటప్పుడు బాగా వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఉడికిన ఆనియన్స్ని మిక్సీ బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇలా వేసుకున్న వాటిని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. చూసారండి ఆనియన్ పేస్ట్ అనేది ఎలా వచ్చిందో. ఇలా మెత్తగా వస్తేనే పులుసులోకి అయితే ఈ పేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఇలా మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఒక గిన్నె తీసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు అయితే గుజ్జుగా అయితే పిసుక్కొని ఇలా పులుసునైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు అందులోకి మీకు కావలసినంత చింతపులుసునైతే తీసుకోండి. మరి చిక్కగా వచ్చిందనుకుంటే కొన్ని వాటర్ అయితే వేసుకోండి. కానీ చేపలకైతే పులుసు అయితే చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ అయితే అందులోకి వేసుకొని, అలాగే జీలకర్ర, మెంతులు, ధనియాలు పొడి చేసిన పౌడర్ అయితే అందులోకి అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని మొత్తం కలిసేంత వరకు 2 నిమిషాల పాటు మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడినంత కారం, ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు అందులోకి అలాగే 5 స్పూన్లంతో ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఒకసారి తప్పకుండా ట్రై అయితే చేయండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీటిని మొత్తం కలిపిన గిన్నెనైతే స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని మంచిగా మసిలేంత వరకు మరిగించుకోవాలి. చూసారండి ఈ చింతపులుసు అనేది ఎలా చిక్కగా మంచిగా దగ్గరికి వచ్చి మసిలిందో. అలా మరిగిన తర్వాత ఇప్పుడు మనము చేపలను అయితే ఇందులోకి అయితే వేసుకుందాం. ఇలా గుజ్జుగా వస్తేనే పులుసు అనేది చేపలకి మంచిగా పడుతుంది. చూసారని నేనైతే ఒక చేపనైతే అందులోకి వేసే ముందు పులుసు అనేది చిక్కగా ఉందో లేదో చూసుకున్నాను. మీకు కూడా చిక్కగా ఉంటే చేపకు అనేది పులుసు అనేది పడుతుంది, లేదంటే చేపకు అనేది పట్టదు. కాబట్టి కొంచెము చిక్కగా వచ్చేంత వరకు పులుసును అనేది మంచిగా మరిగించుకోండి. ఇందులో వేసిన చేపలను అయితే మంచిగా పులుసులోకి మునిగేంత వరకు అందులోకి వేసుకొని పులుసు అనేది చేపల్లోకి వచ్చేంత వరకు మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని కేవలం ఒక 15 నిమిషాల పాటు చేపలని మంచిగా మరిగించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన Chapala curry అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఒకసారి ఈ కూర అనేది అన్నంలోకి వేసుకొని తిన్నారంటే గిన్నె మొత్తము కాలవలసిందే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.